హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణము శిశిర ఋతు. ఈరోజు పంచాంగం తేదీ ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు గురువారం. బృహస్పతి వాసర వివరాలు. తిథి బహుళపక్షం చవితి. ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారము తెల్లవారుజాము పన్నెండు గంటల తొమ్మిది నిమిషముల నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారము తెల్లవారుజాము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. తర్వాత తిథి బహుళపక్షం పంచమి. ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారము తెల్లవారుజాము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారము తెల్లవారుజాము ఒక గంట పద్దెనిమిది నిమిషముల వరకు. నక్షత్రం ఉత్తర ఫల్గుని నక్షత్రం. ఫిబ్రవరి నాలుగవ తేదీ బుధవారం రాత్రి పది గంటల పన్నెండు నిమిషం నుండి ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషముల వరకు. తర్వాత నక్షత్రం హస్త నక్షత్రం. ఫిబ్రవరి ఐదవ తేదీ రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషముల నుండి ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారము తెల్లవారుజాము పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. కరణం భవ. ఫిబ్రవరి ఐదవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల పది నిమిషముల నుండి ఫిబ్రవరి ఐదవ తేదీ మధ్యాహ్నము పన్నెండు గంటల పది నిమిషముల వరకు. బాలవ ఫిబ్రవరి ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. కౌలవ ఫిబ్రవరి ఆరవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషం నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. యోగం సుకర్మము ఫిబ్రవరి ఐదవ తేదీ తెల్లవారుజాము ఒక గంట నాలుగు నిమిషం నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల మూడు నిమిషముల వరకు. ధృతి ఫిబ్రవరి ఆరవ తేదీ తెల్లవారుజాము పన్నెండు గంటల మూడు నిమిషముల నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. సంస్కృత వారం బృహస్పతి వాసరహ. అననుకూలమైన సమయం రావు కాలము మధ్యాహ్నము ఒక గంట యాభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నము మూడు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. యమగంట కాలము ఉదయము ఆరు గంటల యాభై నిమిషముల నుండి ఉదయము ఎనిమిది గంటల పదిహేను నిమిషముల వరకు. గుళికా కాలము ఉదయము తొమ్మిది గంటల నలభై నిమిషముల నుండి ఉదయము పదకొండు గంటల ఐదు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము పది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఉదయము పదకొండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నము మూడు గంటల యాభై మూడు నిమిషముల వరకు. వర్జము ఉదయము ఐదు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి ఉదయము ఏడు గంటల పదహారు నిమిషముల వరకు. శుభ సమయం బ్రహ్మముహూర్తం ఉదయము ఐదు గంటల పద్నాలుగు నిమిషం నుండి ఉదయము ఆరు గంటల రెండు నిమిషముల వరకు. అమృతకాలము మధ్యాహ్నము మూడు గంటల ముప్పై ఒక నిమిషముల నుండి సాయంత్రము ఐదు గంటల పది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నము పన్నెండు గంటల ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. సూర్యచంద్రుల సమయము: సూర్యోదయము ఉదయము ఆరు గంటల యాభై నిమిషములు, సూర్యాస్తమానము సాయంత్రము ఆరు గంటల తొమ్మిది నిమిషములు. చంద్రోదయము ఫిబ్రవరి ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషములు, చంద్రాస్తమయము ఫిబ్రవరి ఆరవ తేదీ ఉదయము తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషములు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.